చేరువ చేసే లక్ష్యంతో Viksit Bharat Sankalp Yatra ప్రారంభించామని కేంద్ర ప్రభుత్వ డిప్యూటీ సెక్రటరీ రవీష్ ప్రసాద్ అన్నారు. Mahabubabad జిల్లా Nellikuduru మండలంలో నిర్వహించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలందరూ ఈ దృశ్య మాధ్యమం ద్వారా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను క్షుణ్ణంగా తెలుసుకుని వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అమలు చేసినందుకు నరేంద్ర మోదీ గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు ఇంతకుముందు రోడ్డు లేకుంటుండే, మరి ఇప్పుడు రోడ్డు కాకుండా మాకు రోడ్డు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ మహబూబాబాద్ జిల్లాలో 15 తారీఖు నుంచి డిసెంబర్ 15 తారీఖు నుంచి జనవరి 25 వరకు Viksit Bharat Sankalp Yatra కార్యక్రమంలో భాగంగా ఈరోజు Nellikuduru గ్రామంలో కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రవీష్ ప్రసాద్ గారు ఢిల్లీ నుంచి వచ్చారు. ఈ కార్యక్రమంలో సుమారుగా 150 మంది హాజరై ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు.